మీరు ఆనందం, భద్రత మరియు సౌకర్యాలను కలగలిపిన ఓ ఇల్లు కోసం వెతుకుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. అనంతపురంలోని రామనగర్ ప్రాంతంలో ఉన్న ఈ ప్రత్యేకమైన two BHK ప్రాపర్టీ మీకోసం సరైన ప్రదేశమనే చెప్పవచ్చు. ఇది పశ్చిమ ముఖం కలిగిన ఎనభై ఫీట్ రోడ్డు పక్కన మైత్రివనం పార్కుకు సమీపంలో ఉంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉంది. డెబ్బై లక్షల ధరతో DTCP ఆమోదం పొందిన ఈ ప్రాపర్టీ భద్రతతో కూడిన ఉత్తమమైన పెట్టుబడిగా నిలుస్తుంది. అంతటా ఆధునిక సౌకర్యాలున్నాయి. చుట్టూ కాంపౌండ్ వాల్ ఉన్న ఈ అపార్ట్మెంట్లో మూడు వైపుల ప్రవేశ సౌకర్యం కూడా అందుబాటులో ఉంది. లిఫ్ట్ ఫెసిలిటీ మరియు స్టెప్స్ ఫెసిలిటీ కూడా అందుబాటులో ఉన్నాయి. ఈ ఇంటి రూపకల్పన ప్రతి ఒక్కరి అవసరాలను దృష్టిలో ఉంచుకొని ప్రత్యేకంగా రూపొందించబడింది. ఈ ఇంటి అంతటా ఆధునిక సౌకర్యాలు కలిగి ఉంది. విశాలమైన హాల్, ప్రత్యేకమైన పూజ గది కూడా అందుబాటులో ఉంది. కిచెన్, వాషింగ్ ఏరియా వంటి సౌకర్యాలు కూడా ఉన్నాయి. ఇందులో రెండు బెడ్రూమ్స్ ఉన్నాయి. మాస్టర్ బెడ్రూమ్ విత్ అటాచ్డ్ వాష్రూమ్తో ఉంటుంది. మరొకటి కామన్ బాత్రూమ్ అందరి కోసం సౌకర్యవంతంగా రూపొందించబడింది.
అదనంగా గ్లాస్ డోర్, మెష్ డోర్, బాల్కనీకి సేఫ్టీ గ్రిల్ వంటి భద్రతా ఏర్పాట్లు కూడా ఉన్నాయి. గ్యాస్ కనెక్షన్, వాష్ బేసిన్ వంటి సౌకర్యవంతమైన ఫెసిలిటీస్ కూడా అందుబాటులో ఉన్నాయి. చక్కని వెంటిలేషన్తో సౌకర్యవంతంగా ఉంటుంది. మీ జీవితానికి ఒక కొత్త ఆరంభాన్ని ఇవ్వగలిగే అవకాశాన్ని అందిస్తుంది. మీ కుటుంబానికి సరైన ఇంటిని సొంతం చేసుకోవడానికి ఇది ఉత్తమమైన అవకాశమనే చెప్పవచ్చు.
ఈ ప్రాపర్టీని ప్రత్యక్షంగా చూడాలనుకుంటున్నారా? అయితే వెంటనే కాల్ చేయండి nine eight double six zero double one five three nine లేదా మా వెబ్సైట్కు విజిట్ చేయండి. మా ఛానల్కు సబ్స్క్రైబ్ చేసి అప్డేట్ కోసం బెల్ ఐకాన్ నొక్కండి. మర్చిపోకండి. ధన్యవాదాలు.